రైట్, ఇక ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ దగ్గరికి వెళ్దాం. సో శ్రీకాంత్, ఇప్పటికైతే కేటీఆర్కి ఈ విషయం పైన ఒక సమాచారం అయితే అందింది. ఆయన సిరిసిల్ల నుంచి బయలుదేరి హైదరాబాద్కు వస్తున్నారు అన్నటువంటి సమాచారం మన రిపోర్టర్ ద్వారా తెలుస్తోంది. సో అయితే రేపు 11 గంటలకి కేటీఆర్ విచారణకు హాజరవుతారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్నగా ఉంది. ఇది ఒక లొట్టపీసు కేసు అని మొదటి నుంచి కూడా కేటీఆర్ చెప్తూ ఉన్నారు. At the same time Harish Rao మాత్రము విచారణకు ఖచ్చితంగా ఇంకెన్నిసార్లు అయినా కూడా హాజరవుతాము, ఎందుకంటే న్యాయ వ్యవస్థల మీద మాకు గౌరవం ఉంది అని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మరి కేటీఆర్ విచారణకి హాజరవుతారా లేదా, మీకున్నటువంటి సమాచారం?
యా రోజా, అంటే గత ఎపిసోడ్స్ చూసుకుంటే, గతంలో జరిగినటువంటి విచారణలు చూసుకుంటే దీన్ని మనం కంపేర్ చేయొచ్చు. ఇది కేటీఆర్ ఆ రోజు మహిళలకు ఉచిత బస్సు ఎందుకు పెట్టారని చెప్పేసి ఆయన వాడినటువంటి కొన్ని పదాలు కానీ, మహిళలు కించపరుస్తూ మాట్లాడారు అన్నటువంటి టైంలో కూడా ఆయన మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. సో అంతకుముందు ఈవెన్ ఏసీబీ విచారణ కూడా ఈ కార్ రేస్ సంబంధించి 3 సార్లు నోటీస్ ఇస్తే ఆయన 2 సార్లు హాజరయ్యారు. ఒకసారి ఆయన అందుబాటులో లేరు, అంటే ఆల్రెడీ ప్రీ షెడ్యూల్ ఉంది కాబట్టి రాలేకపోతున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ విషయంలో కూడా ఆయన ఏసీబీ విచారణకు హాజరయ్యారు. సో ఇప్పుడు కూడా హరీష్ రావు మొన్న వెళ్ళేప్పుడు కూడా, అంటే హరీష్ రావు వెళ్ళేప్పుడు తన నివాసం నుంచి కూడా ఆయన ఒక కామెంట్ చేశారు. అంటే 6 గ్యారంటీల గురించి ప్రశ్నిస్తే ప్రభుత్వం ప్రజలకు పరిపాలన అందించట్లేదు, కుంభకోణాలు బయట పెడితే మమ్మల్ని ఈరోజు విచారణ పేర్లతో పిలుస్తున్నారు, బట్ అయినా చట్టం మీద న్యాయం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, మేము విచారణకు హాజరవుతాం, ఒకటి కాదు 10 సార్లు పిలిచినా హాజరవుతాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు ఎదుర్కొన్నాం, ఎన్నోసార్లు అరెస్టులు అయినాం, ఎన్నోసార్లు పదవులను వదులుకున్నాం, ఎన్నోసార్లు రాజీనామాలు చేసినాం. సో ఉద్యమం మాకు కొత్త ఏం కాదని చెప్పేసి హరీష్ రావు చేసినటువంటి లాస్ట్ కామెంట్ బిఫోర్ విచారణకు వెళ్లే ముందు. సో కేటీఆర్ కూడా అదే పద్ధతిలో వెళ్తారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఖచ్చితంగా అంటే ఇవన్నీ చూస్తున్నటువంటి ఎపిసోడ్ చూస్తే మనకున్నటువంటి అవగాహన ప్రకారం సో నాకు తెలిసి ఖచ్చితంగా రేపు పొద్దున కేటీఆర్ విచారణ హాజరవుతారు. ఒకవేళ కాకపోతే అది కేటీఆర్కు at the same time BRS పార్టీకి చాలా నష్టం. ఎందుకంటే ఇప్పటికే హరీష్ రావు బయటకు వచ్చి ఇదంతా ట్రాష్ అని కొట్టేస్తే హరీష్ రావు ఏదో మాట్లాడారు, హరీష్ రావు ఏదో చెప్పారు, హరీష్ రావుకి ఏదో వినిపించారని చెప్పేసి కొన్ని లీకులు వస్తున్నాయి. ఇది కూడా ముందే హరీష్ రావు ఊహించి చెప్పడం జరిగింది. నేను వచ్చాను, వచ్చిన తర్వాత ఒక లీకులు ఇవ్వాలి, ఒక లీక్ వదులుతారు, రేపు ఒక లీక్ వదులుతారు. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, ప్రభుత్వం అట్లాంటివి చేస్తూ ఉంటాయి. కానీ అక్కడ వాళ్ళు అడగడానికి క్వశ్చన్ లేవు, వాళ్ళు ఏం అడగాలో వాళ్ళకే తెలియదు. అసలు మోరోవర్ ఇక్కడ సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు. కనీసం దీనికి సంబంధించి అధికారికంగా ఒకరు వచ్చి ఇప్పటివరకు ప్రెస్ మీట్ కూడా ఎవరూ పెట్టలేదు. సో ఇదంతా ఒక నిరాధారమైనటువంటి ఒక కేసు, ఇదంతా ఫోన్ ట్యాపింగ్ అనేది. సో ఖచ్చితంగా విచారణకు హాజరవుతామని చెప్పి చెప్పడం జరిగింది, ట్రాషన్ కొట్టుపడేస్తూ. ఒకవేళ రేపు పొద్దున కేటీఆర్ కనుక విచారణకు హాజరు కాకపోతే హరీష్ రావు చెప్పారు అని చెప్పి బయట ఏవో తిరుగుతున్నటువంటి పాయింట్స్ ఏవవుతున్నారో రేపు వాటికి బలం చేకూరుతుంది. అంటే ఏదో జరిగింది, కేటీఆర్ ఫోన్ ట్యాప్ చేయించారు, ఈవెన్ హరీష్ రావు ఫోన్ కూడా ట్యాప్ చేయించారు, గతంలో ఉన్నటువంటి మంత్రుల ఫోన్లు అన్ని ట్యాప్ చేయించారు అన్నటువంటి వాదనలకు అంటే అవి బలం చేకూర్చేలాగా మాట్లాడడానికి సోషల్ మీడియాలో తిప్పడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా నాకున్నట్టు అవగాహన ప్రకారం ఈరోజు సాయంత్రానికి కేటీఆర్ చేరుకున్న తర్వాత సో ఆయన ఏం రియాక్ట్ అవుతారు, అంటే ఎట్లా రియాక్ట్ అవుతారు? విచారణ హాజరవడం కంపల్సరీ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే, కాకపోతే ప్రెస్ మీట్ పెడతారా తెలంగాణ భవన్కి వచ్చి, లేదంటే రేపు ఉదయం నేను ప్రెస్ మీట్కి అటెండ్ అవుతానని చెప్పేసి ఆయన ఏమన్నా ఒక పత్రికా ప్రకటన ఏమన్నా విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుందా? రేపు ఆయన విచారణకి వెళ్ళే కంటే ముందు మీడియాతో మాట్లాడి వెళ్తారా? తెలంగాణ భవన్కి వచ్చి వెళ్తారా? సో ఏం జరగబోతుంది అనేది మాత్రం చూడాలి. బట్ రేపు పొద్దున ఖచ్చితంగా రేపు 11 గంటలకు కేటీఆర్ని విచారణకు రమ్మని సిట్ అధికారులు చెప్పారు. సో నాకు తెలిసి ఖచ్చితంగా విచారణకు హాజరవుతారు. సేమ్ సీన్ మనం ఈ ఎపిసోడ్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓవరాల్గా దీంట్లో ప్రధానంగా కేటీఆర్ చుట్టే తిరుగుతోంది. ఫోన్ ట్యాపింగ్ ఏదో జరిగింది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాప్ చేశారు, ఫోన్లు విన్నారు, సో భార్యాభర్తల ఫోన్లు కూడా విన్నారు అన్నది ప్రధానంగా విన్నది. సో ఇదంతా కూడా కేటీఆర్ను ఉద్దేశించే మాట్లాడారు. సో కేటీఆర్ వరకు రావాలంటే ఎవరెవరిని టచ్ చేయాలి, ఎవరెవరిని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి గత 2 ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి ఒక ధారావాహిక సీరియల్ లాగా ఈ ఎపిసోడ్ నడుస్తూ వచ్చింది. సో ఇప్పుడు అది కేటీఆర్ వరకు చేరుకుంది. కేటీఆర్ని ఏం విచారిస్తారు, కేటీఆర్ని ఏం ప్రశ్నలు ఇస్తారు అని చాలామంది, కొంతమంది అటెండ్ అయినటువంటి వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే చాలామంది, ఈవెన్ హరీష్ రావు విషయంలో కూడా హరీష్ రావుని నిందితుడిగా తీసుకోలేదు. హరీష్ రావును ఏదో కొంత సమాచారం తెలిసినటువంటి వ్యక్తిగా అట్ the same time ఆయన ఒక దీంట్లో సాక్షిగా తీసుకున్నారు.
బాధితుడు.
ఆ నోటీసులన్నీ మనం చూస్తే కనుక ఆయనను సాక్షిగానే తీసుకున్నారు. అంటే ఆయనది, అంటే ఆయన వర్షన్ ఏంటి అండ్ మోరోవర్ ఆయన దగ్గర ఆ నోటీసులో యాడ్ చేసినటువంటి ఆ కొన్ని సెక్షన్లు ఏవైతున్నాయో హరీష్ రావు విషయంలో ఒక సైబర్ టెర్రరిస్ట్ లాగా చిత్రీకరిస్తూ కొన్ని సెక్షన్లు యాడ్ చేయడం జరిగింది. సో ఆ సెక్షన్ల పైన కూడా చాలామంది అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అయితే కేటీఆర్ సంబంధించినటువంటి నోటీసుల్లో ఏమున్నాయి, ఏవే సెక్షన్స్ యాడ్ చేశారు, అది కీలకంగా ఈరోజు చర్చించాలి. ఆ నోటీసులు ఇంకా బయటికి రాలేదు. సో ఈ నోటీసులో ఏమేమి సెక్షన్స్ ఇచ్చారు, హరీష్ రావుకి సంబంధించినటువంటి సెక్షన్స్ అయినా లేదంటే ఇంకా ఏమైనా కొంత కఠినమైనటువంటి సెక్షన్స్ ఏమైనా దీంట్లో పెట్టడం జరిగిందా? సో కేటీఆర్కి సిట్ నోటీసులు అయితే జారీ చేసింది, కానీ దాంట్లో నిందితుడిగా చేర్చారా లేదంటే సాక్షిగా చేర్చారా? నిందితుడిగా చేరిస్తే ఇక మళ్ళీ సాక్షిగా చేరిస్తే కనుక కేసీఆర్ నిందితుడు అవుతాడు. ఇవన్నీ ఆధారాలు చూసుకుంటే కనుక. లేదు నిందితుడిగా చేరిస్తే కనుక కేటీఆరే ప్రధానమైనటువంటి ఈ అంశంలో ప్రధానమైనటువంటి ఒక వ్యక్తిగా తేలేటువంటి అవకాశం ఉంటుంది. హరీష్ రావు విషయంలో ఆయనకి ఇచ్చినటువంటి నోటీసుల్లో నిందితుడిగా చేర్చలేదు. ఆయన ఒక సాక్షిగా ఒక అదనపు సమాచారం ఏమైనా తెలుసా అన్నటువంటి ఉద్దేశంతోనే ఆయన విచారణ నోటీసులు కనిపించాయి. కేటీఆర్ విషయంలో నోటీసుల్లో ఏముందనేది మాత్రం బయటికి రావాలి.
ఇప్పుడు హరీష్ని దాదాపుగా 7 గంటల తర్వాత విచారించిన తర్వాత ఇప్పుడు కేటీఆర్కి నోటీసులు ఇచ్చారు అని అంటే ఏదైనా కొత్త ఆధారాలు లభించాయా త్రూ హరీష్ రావు, అందుకోసమనే మళ్ళీ కేటీఆర్ని విచారణకు పిలుస్తున్నారా అనేటువంటి డౌట్స్ కూడా రైజ్ అవుతున్నాయి.
ఆయననే ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ. అంటే హరీష్ రావు విచారణ ఏం జరిగిందనేది బయటికి ఏం తెలియదు. హరీష్ రావే చెప్పాలి, లేదంటే విచారించినటువంటి అధికారులు చెప్పాలి. విచారణ చేసిన అధికారులు ఖచ్చితంగా చెప్పరు. హరీష్ రావు బయటకు వచ్చి ఆయన చెప్పిందే ఇప్పుడు వినాల్సినటువంటి పరిస్థితి. అదొక ట్రాష్ ఇది. సో ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తేనే ప్రశ్నించే గొంతులను నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కంప్లీట్లీ కొట్టిపారేశారు, చాలా నవ్వుకుంటూ కొట్టిపారేశారు. But what happened actually inside అనేది ఎవరికీ తెలియదు, హరీష్ రావుకే తెలియాలి. అండ్ అంతకుముందు కూడా చాలామంది దీంట్లో ఈ కేసు విచారణలో చాలామంది వెళ్ళారు. ఈవెన్ బీఆర్ఎస్ పార్టీ నుంచే కొంతమంది వెళ్ళారు. సో చిరుమర్తి లింగయ్య కూడా ఇదే కేసు విషయంలో ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి చిరుమర్తి లింగయ్యనే వెళ్ళడం జరిగింది ఫోన్ ట్యాపింగ్ విషయంలో. సో ఆయన దగ్గర నుంచి ఏం స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. ఈవెన్ ఒక టీవీ ఛానల్ సంబంధించినటువంటి చైర్మన్ కూడా విచారణకు వెళ్ళారు సిట్ విచారణకు. సో అక్కడి నుంచి ఏం స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు అన్నది కూడా తేలాలి. ఆ స్టేట్మెంట్ బేస్ చేసుకునే హరీష్ రావును పిలిచారు అన్నది అధికారులు చెప్తున్నటువంటి మాట. సో ఆయనను ఒక సాక్షిగా దీంట్లో పిలిచారు అన్నది ప్రధానంగా ఉన్నటువంటి అంశం. ఒకవేళ రేపొద్దున నిజానిజాలు తేలితే, ఒకవేళ కేటీఆర్ వైపు కనుక ఇది పూర్తిగా టర్న్ అయితే కనుక కేటీఆర్కి ఇచ్చినటువంటి నోటీసులో ఏముంది, రేపొద్దున కేటీఆర్ని అదుపులోకి తీసుకుంటారా లేదంటే విచారించి సాయంత్రానికి పంపిస్తారా హరీష్ రావుగా అన్నది చూడాలి. ఎందుకంటే Harish Rao version completely different, కేటీఆర్ది ఎట్లా ఉంటుందన్నది ఇంకా ఎవరికి తెలియదు. ఆ నోటీస్ బయటకు వస్తే తప్ప దాని గురించి మనం చర్చించలేం. సో కేటీఆర్కి ఏం నోటీస్ ఇచ్చారు, ఏ ఏ సెక్షన్లను దీంట్లో యాడ్ చేశారు అన్నది మాత్రం ప్రధానంగా ఒక అంశం బయటికి రావాలి. దాన్ని బట్టి రేపు కేసు విచారణ ఎట్లా ఉంటుందో మనం ఈజీగా అంచనా వేయచ్చు. ఉదయం 11 గంటలకు విచారణ హాజరైతే సాయంత్రానికి వస్తారా? ఒకవేళ ఆయన్ను కూడా సాక్షిగానే తీసుకుంటే అసలు నిందితులు ఎవరు అన్నది కూడా మళ్ళీ పోలీస్ అధికారులు తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో నాకు తెలిసి కేటీఆర్ విచారణ తర్వాత kcr కూడా నోటీసులు ఏమైనా ఇస్తారా, kcr దీంట్లో ఇన్వాల్వ్ చేస్తారా, లేదంటే ఇది కేటీఆర్ వరకే ఆగిపోయేటువంటి అవకాశాలు ఉంటాయన్నది చూడాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ని కనుక విచారణకు పిలిస్తే గతంలోనే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ప్రకారం కేసీఆర్ని విచారణకు పిలిస్తే అందరినీ పబ్లిక్ కోర్టులోనే విచారించారు. బట్ kcr విషయానికి వస్తే మాత్రం kcr కొంత అభ్యంతరం వ్యక్తం చేస్తే ఆ రోజు పబ్లిక్ కోర్టులో విచారణ కాకుండా కేసీఆర్ని ప్రైవేట్గా విచారణ చేయడం జరిగింది. ఆ విచారణకు సంబంధించినటువంటి అంటే డాక్యుమెంట్లను కూడా kcr అన్ని తీసుకెళ్లి చూపించడం జరిగింది. బట్ ఈ విషయంలో కేటీఆర్ వరకే ఆగుతుందా, కేటీఆర్ తర్వాత కేసీఆర్కి నోటీసులు వెళ్తాయన్నది మాత్రం చూడాలి. కేసీఆర్ని ఇన్వాల్వ్ చేస్తే ఇప్పటికే
అంటే నిన్న కేటీఆర్ కూడా ఒక విషయం చెప్పారు, అంటే kcr కూడా నోటీసులు ఇస్తారట, ఆయన కూడా విచారణ చేస్తారట, ఇది ఒక లొట్టపీస్ కేసు, దీనికి మళ్ళీ ఇంతమంది విచారణ, బట్ స్టిల్ ఆయన కూడా don't care అని చెప్తూ ఉన్నారు. ఎన్ని ఇస్తారో, ఎన్ని నోటీసులు, ఎన్ని విచారణకు పిలుస్తారో పిలవండి, we don't care అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అయితే మరి ఇప్పుడు కేటీఆర్ చెప్పేటువంటి వివరాల ఆధారంగా ఏమైనా ఇంకా లోతుగా కనుక ఆయన ఏమైనా విశ్లేషించి చెప్పగలిగితే అప్పుడు kcr ఖచ్చితంగా నోటీసులు ఇస్తారని అనుకోవాలా?
చెప్పలేం ఆ రోజు, ఎందుకంటే ఖచ్చితంగా నోటీసులు వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ప్రభుత్వం సింపతి అయితే చూపించకపోవచ్చు. సో నోటీసు చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఒకవేళ కేసీఆర్కి నోటీసు లేకపోతే కేసీఆర్కు భయపడ్డారు అన్నటువంటి వాదన కాంగ్రెస్ పార్టీ మోయాల్సి వస్తుంది. kcr కూడా నోటీసులు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మోర్ ఓవర్ ఏంటంటే ఇటు మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. మోరోవర్ తొందరలోనే మహబూబ్ నగర్లో బహిరంగ సభలు ఏర్పాటు చేయబోతున్నారు. ఒక 4-5 బహిరంగ సభలు ఏర్పాటు చేసి kcr ప్రసంగించబోతున్నారు. నీళ్ల విషయంలో ఏం అన్యాయం జరిగిందని ఇప్పటికే ఒక ప్రెస్ మీట్ పెట్టి నీళ్ల విషయంలో జరిగిన అన్యాయాన్ని చెప్పడం జరిగింది. అదే అంశం అసెంబ్లీ మొత్తం కూడా దాని మీదనే తిరిగింది. సో kcr ఒక్కసారి వచ్చి ప్రెస్ మీట్ పెడితేనే తెలంగాణ భవన్లో అసెంబ్లీ చర్చ మొత్తం ఆ నీళ్ళ మీదనే జరిగింది. ఈవెన్ గవర్నమెంట్ కానీ మొత్తం డిస్కషన్ అంతా అక్కడికే జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ నైని బొగ్గు గనికి సంబంధించినటువంటి విషయంలో టెండర్ల విషయంలో అవకతవకలు జరిగినాయి, వాటాల పంచాయతీ జరుగుతుందని చెప్పేసి హరీష్ రావు చేసినటువంటి కమెంట్ తర్వాత హరీష్ రావుకి ఇమీడియట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీసుల తర్వాత ఇప్పుడు కేటీఆర్ వరకు నోటీసులు వచ్చాయి. ఇందాక మీరు అన్నట్టు ఎస్ కేసీఆర్కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా అంటే నోటీసులు ఇస్తారు. బట్ ఆ నోటీసుల తర్వాత ఏం పరిణామాలు ఉంటాయి? ఇప్పుడు హరీష్ రావు కేటీఆర్కి ఇచ్చే నోటీసుల్లో ఏం సెక్షన్లు యాడ్ అయినాయి అనేది తెలిస్తే మన kcr విషయంలో ఎట్లాంటి యాక్షన్ తీసుకోగలుగుతారన్నది చూడాలి. ఒకవేళ కేటీఆర్ను కూడా సాక్షిగానో లేదంటే ఏదైనా అదనపు సమాచారం వచ్చినటువంటి ఒక వ్యక్తిగానే తీసుకుంటే కనుక ఇక ఫైనల్గా kcr చేయించారా అన్నటువంటి అనుమానాలు కూడా దీంట్లో వ్యక్తం చేయొచ్చు. సో చూడాలి kcr విషయంలో ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో కాళేశ్వరం కమిషన్ ముందుకు హాజరైనప్పుడే కవిత కొన్ని కామెంట్ చేయడం జరిగింది. kcr అంతటి ఉద్యమ నాయకుడికి, రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తికి నోటీసులు ఇస్తే ఆకాశం నేలను ఒక్కటి చేయాలి, రాష్ట్రాన్ని అగ్నిగుండం చేయాలి, గ్రామ స్థాయి నుంచి గదలాలి అని చెప్పి కామెంట్ చేశారు. ట్విట్టర్లలో మాట్లాడతారు కొంతమంది, ట్విట్టర్లలో రాజకీయం చేస్తారని చెప్పేసి కేటీఆర్ని ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కేసీఆర్కే నోటీసులు ఇస్తే కనుక ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా అగ్రెసివ్గా రెస్పాండ్ అవుతుంది. ప్రభుత్వం అంత ధైర్యం చేస్తుందా లేదంటే కేటీఆర్ వరకే ఇది క్లోజ్ చేస్తుందా? ఓవరాల్గా హరీష్ రావుది మనం సెమీ క్లైమాక్స్ అనుకుంటే కనుక కేటీఆర్ విషయానికి వస్తే ఒక క్లైమాక్స్ ఎపిసోడ్ మాత్రం ఈ ఫోన్ ట్యాపింగ్లో కనిపిస్తోంది. చాలామందిని దీంట్లో విచారణ చేయడం జరిగింది. కొంతమంది అధికారుల్ని, పోలీస్ అధికారుల్ని దీంట్లో సస్పెండ్ చేసి వాళ్ళను జైలు కూడా పంపించడం జరిగింది. చాలామంది కానిస్టేబుల్స్ కూడా దీంట్లో ఇబ్బందులు పడ్డారు పోలీస్ స్టేషన్లో. సో జైళ్ళలో ఉన్నటువంటి ఎపిసోడ్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ సంవత్సర కాలం పాటు జైలు జీవితాన్ని అనుభవించారు, ఆ తర్వాత బయటకు వచ్చారు. సో ఇప్పుడు అధికారుల వరకు వర్షన్ అయిపోతే కనుక ఇప్పుడు పొలిటికల్ టర్న్ నడుస్తుంది. సో ఓవరాల్గా కర్త కర్మ క్రియ ఎవరు అన్నది తేలబోతుంది. అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా అన్నది కూడా ఈ విషయంలో బయటికి రావాలి. సో బీఆర్ఎస్ పార్టీ మాత్రం గూఢాచార్యం అని చెప్తోంది.
Right right right.